Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Liver infection, yes, Konaseema జిల్లాలో లివర్ ఇన్ఫెక్షన్ సంబంధించిన వైరస్ వెలుగు చూస్తోంది. పల్లం గ్రామంలో ఈ వైరస్ విజృంభిస్తూ ఉండడంతో అక్కడ గ్రామస్తులంతా వణికిపోతూ ఉన్నారు. వరుసగా చాలా మంది గ్రామస్తులు మంచాన పడుతున్నారు. దీంతో కలెక్టర్ ఆదేశాలతో గ్రామంలో వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు వైద్యాధికారులు. ప్రతి ఒక్కరికి హెపటైటిస్ బి, సి టెస్టులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మొత్తం రెండు వేల రెండు వందల మందికి ఇప్పటిదాకా లివర్ టెస్టులు చేశారు వైద్య సిబ్బంది. అందులో పదహారు మందికి హెచ్బిఎస్ఏజీ సోకినట్టుగా నిర్ధారించారు. ఇంకో తొమ్మిది మందికి హెచ్సివి సోకినట్టుగా వైద్యులు గుర్తించారు. మన తూర్పుగోదావరి జిల్లాలోని బలభద్రపురం గ్రామాన్ని భయపెడుతూ వచ్చిన క్యాన్సర్ కేసుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా పల్లం గ్రామానికి కూడా అలాంటి కష్టమే వచ్చింది. బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ మహమ్మారి పడగ విప్పితే పల్లం గ్రామాన్ని లివర్ సంబంధిత వ్యాధులు చుట్టుముట్టాయి. ఆ ఊళ్ళో ఒకరి తర్వాత ఒకరు అనారోగ్యంతో మంచాన పడుతున్నారు. దీంతో గ్రామానికి ఏమైందోనని భయంతో అక్కడి ప్రజలంతా వణికిపోతూ ఉన్న పరిస్థితి. చివరికి గ్రామస్తుల అనారోగ్య సమస్య ప్రభుత్వం దృష్టికెళ్ళింది. దీంతో కలెక్టర్ ఆదేశాలతో వైద్య సిబ్బంది రంగంలోకి దిగారు. ఆ ఊరిని పట్టి పీడిస్తున్న మహమ్మారి అంతు చూడ్డానికి అంతులేని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఆ ఊళ్ళో ఇన్ఫెక్షన్ ఏ స్టేజ్ లో ఉంది, ఎన్నేళ్ల నుంచి ఈ వ్యాధి ఆ ప్రాంతాన్ని పీడిస్తోంది? పల్లం గ్రామంలో దాదాపు మూడు వేల మంది దాకా ఉంటారు. అయితే ఒకరి తర్వాత ఒకరు అనారోగ్యానికి గురవుతూ వచ్చారు. దీంతో ఇప్పుడు అందరికీ వైద్య పరీక్షలు చేస్తున్నారు వైద్యాధికారులు. ఇందుకోసం మొత్తం ఆరు వైద్య బృందాలను ఏర్పాటు చేశారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి హెపటైటిస్ బి అండ్ సి టెస్టులు చేస్తూ ఉన్నారు. పదిహేనేళ్లు దాటిన వారి నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు మొత్తం మూడు వేల మందిలో రెండు వేల రెండు వందల మందికి లివర్ టెస్టులు కంప్లీట్ అయిపోయాయి. ఈ లివర్ టెస్ట్ లో ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగా వైద్యులు గుర్తించారు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా పదహారు మందికి హెచ్బిఎస్ఏజీ వైరస్, అలాగే తొమ్మిది మందికి హెచ్సివి వైరస్ సోకినట్టుగా వాళ్ళకి తేల్చారు. ఎందుకంటే వాళ్ళకి పాజిటివ్ వచ్చింది కాబట్టి ఈ టెస్టుల్లో. అయితే మొత్తం ఆరు వేల రూపాయల విలువైన వైద్య పరీక్షల్ని ఆ గ్రామంలో అందరికీ కూడా ఉచితంగానే నిర్వహిస్తూ ఉన్నారు వైద్యాధికారులు. హెపటైటిస్ బి, సి వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటే అది కాలేయంపై ప్రభావం చూపిస్తుంది అని వైద్యులు చెప్తున్నారు. లివర్ ఇన్ఫెక్షన్తో ఆ గ్రామస్తులు ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ కి క్యూ కట్టాల్సి వస్తుంది. ప్రత్యేక దృష్టి పెట్టి అందరికీ టెస్టులు చేయాలి అంటూ వైద్య నిపుణులు చెప్తున్నారు. మరి ఇది ఒకరి నుంచి మరొకరికి వ్యాపించే ప్రమాదం ఉందా? దీనిపై వైద్యులు ఏం చెప్తున్నారు చూద్దాం.
లివర్ పూర్తిగా నేను రోజు ఓపీలోనే ఐదు నుంచి పది కేసుల దాకా కొత్త కేసులు వేరే వేరే హాస్పిటల్లో టెస్టుల ద్వారా నిరూపితమైనవి హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్ ఉందని నా దగ్గరకు వస్తూ ఉండటం నేను గమనిస్తున్నానండి ఆరేళ్ళుగా కూడా. అంటే ఈ హెపటైటిస్ సి అనే వైరస్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఓన్లీ లివర్ను మాత్రమే ఇబ్బంది పెడుతుందండి. వేరే ఏ ఆర్గాన్ని ఇది డ్యామేజ్ చేయదు యూజువల్గా. ఇది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఓన్లీ రక్తం ద్వారానే వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వైరస్ కొన్ని సందర్భాల్లో లైంగికంగా భార్యాభర్తలు కలిసినప్పుడు ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళకి, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ వైరస్ ఒకసారి ఒంట్లోకి ఎంటర్ అయ్యిందంటే మనకు బయటికి ఏమాత్రం సిమ్టమ్ చూపించకుండా లివర్లోనే జీవితాంతం, అంటే అది మనం చనిపోయేదాకా మన లివర్లోనే ఉండి స్టేజీల వారీగా లివర్ని ఫైనల్గా సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటే చివరి స్టేజ్, లివర్లో జబ్బుల్లో ఉన్న చివరి స్టేజ్కి తీసుకెళ్ళి తర్వాత క్యాన్సర్ కూడా తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది.
సో అది డాక్టర్లు చెప్తున్నది ఈ వైరస్ గురించి. అయితే ప్రస్తుతం అయితే ర్యాపిడ్ టెస్టులు చేస్తున్నారు వైద్య సిబ్బంది. ఎవరెవరికైతే పాజిటివ్ వచ్చిందో వాళ్ళకి ఇంకొన్ని టెస్టులు కూడా చేయడానికి చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇప్పటికే పలువురిని అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు అధికారులు. వైద్య పరీక్షలపై పూర్తి ఫలితాలు వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు ఎందుకు తలెత్తుతున్నాయో స్పష్టమవుతుంది అని చెప్పి వివరిస్తున్నారు.